హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో అయితే అందరూ ఎక్కువగా బాధపడుతున్న సమస్య ఏంటంటే జుట్టు రాలిపోవటం అండి. జుట్టు చిన్న వయసు అని లేదు, పెద్ద వయసు అని లేదు, ఏ వయసు వారికైనా జుట్టు ఎక్కువగా రాలిపోవటము, జుట్టు తెల్లబడిపోవటము జరుగుతుంది కదా. దానికోసం అని చెప్పేసి మంచి ఒక హెయిర్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నా అండి. జుట్టుని కాపాడుకోవటం కోసం అయితే హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాను. ఇక్కడ చూసారా ఈ ఆకు, ఈ ఆకు మీకు తెలిసే ఉంటుందేమో. దీన్ని ఇంగ్లీష్లో అయితే భృంగరాజ్ అంటారు, తెలుగులో అయితే గుంటగరగరాకు అంటారు. దీనికి ఇలాంటి తెల్లటి పువ్వులు అయితే వస్తాయండి. ఈ ఆకుని గుర్తించటం కొంచెం కష్టమే, కానీ తెలిసిన వాళ్ళకైతే బాగానే గుర్తుపడతారు. ఈ ఆకునైతే కొంచెం ఎక్కువగానే తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ భృంగరాజ్ ఆకుతోటి హెయిర్ ఆయిల్ అయితే తయారు చేస్తున్నా అండి. ఇది చాలా మంచిగా పనిచేస్తుందండి. జుట్టు తెల్లబడే వారికి కూడా జుట్టు నల్లగా ఉంచుకోవటానికి, ఇంకా తొందరగా తెల్లబడకుండా నల్లగా ఉంచుకోవటానికి అయితే యూజ్ అవుతుందండి. ఈ భృంగరాజు ముఖ్య లక్షణమే అదండి. అది ఆకుని మనం చేత్తో నలిపినా కానీ వెంటనే నల్లగా అయిపోతుంది చూసారా, అది దాని లక్షణం అండి. జుట్టుని నల్లగా ఉంచడంలో ఇది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆకునైతే శుభ్రంగా కడుక్కున్నానండి నేను. ఇక్కడ కడిగేసుకుని బుట్టలో పెట్టేశాను. కాసేపు ఆగిన తర్వాత దీన్నైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కాడలతో సహా కట్ చేసుకోవాలండి. దీన్ని కాడలు కూడా ఉపయోగపడతాయి మనకి, ఆకులే కాదు. ఇలా కాడలతో సహా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఇంకా దీనిలో అయితే కొంచెం గోరింటాకు అండి, గోరింటాకు, కాస్త మందారాకు, ఇంకా మందార పువ్వులు కొంచెం ఎక్కువగా ఉన్నా పర్వాలేదండి, మంచిగా యూజ్ అవుతుంది. కానీ నా దగ్గర ఎక్కువగా లేవు, రెండే ఉన్నవి. నేను చేసే ఆయిల్ కూడా తక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. ఇక్కడ చూసారా కరివేపాకు, కరివేపాకు కాస్త ఎక్కువగానే తీసుకుంటా అండి. కరివేపాకు మన జుట్టుకే కాదండి, కంటికి కూడా చాలా మంచిది అంటారు కదా, అందుకే ఈ ఆయిల్లో కరివేపాకు వేసుకుంటే మంచిది. ఇక్కడ చూసారా మెంతులు, ఒక స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఇప్పుడు దీన్నైతే భృంగరాజ్ ఆకునైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ ఆకుతో పాటుగా కావాల్సింది కొబ్బరి నూనె అండి. నేనైతే పారాషూట్ హెయిర్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ ఈ ఆకు మొత్తాన్ని కట్ చేసుకొని మిక్సీలో వేసుకున్నాను. ఈ భృంగరాజ్ ఆకుతో పాటుగా గోరింటాకు కూడా వేస్తున్నా అండి. ఇక్కడ మందారాకు, గోరింటాకు కూడా మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదైతే గోరింటాకు అండి. తీసుకున్నంత వరకు గోరింటాకు ఇప్పుడే మిక్సీ పడుతున్నాను. తర్వాత మందారాకులు కొన్ని కొంచెం మందారాకులు వేసుకుంటున్నాను ఇందులో మిక్సీ పట్టేటప్పుడు. అలాగే కొంచెం కరివేపాకు, కాస్త కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయద్దు, కొంచెం వాటర్ వేసుకొని మన ఆకు మెదగటం కొరకు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలండి దీన్ని. వాటర్ కొంచెం పోసాను నేను ఇక్కడ, మరీ ఎక్కువగా వద్దండి, ఆకు రసమే మనకు రావాలి, అందుకే కొంచెమే పోసుకోవాలి. ఇక్కడ చూసారా, ఇది మెత్తని పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టుకొచ్చాను కదా. ఇప్పుడు దీన్ని అయితే ఒక స్ట్రైనర్ సహాయంతో అయితే వడకట్టుకుందాము. లేదంటే పలుచటి క్లాత్ ఉన్నా పర్వాలేదండి, పలుచటి క్లాత్తో కూడా వడగట్టేసుకోవచ్చు. నేనైతే ఈ స్ట్రైనర్తోనే వడగడుతున్నాను. ఇది గట్టిగా ఉంది కదండి, పేస్ట్ గట్టిగా గట్టిగా ఉన్నట్లుగా అనిపిస్తుంది కదా. దీన్ని ఒత్తి ఒత్తి ప్రెస్ చేస్తూ మనం దీనిలో ఉండేటువంటి రసాన్ని మొత్తాన్ని తీసుకోవాలండి. చూసారా, దాన్ని మొత్తాన్ని ప్రెస్ చేసేసి ఇలాగ రసాన్ని అయితే తీసాను బయటికి. ఇక దానిలో అయితే ఎటువంటి వాటర్ కలపలేదండి నేను. దాన్నే ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలాగైతే ప్రెస్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఆ ఆకుది పేస్ట్ ఇందాక గ్రీన్గా ఉంది, ఇప్పుడు బ్లాక్గా మారిపోయింది చూసారా, నల్లగా అయిపోయింది. ఇక్కడ ఈ రసాన్ని అయితే మనం ఒక గ్లాస్తోని కొలుచుకోవాలండి. మనం ఎంత రసం అయితే తీసుకుంటామో సేమ్ క్వాంటిటీతో కోకోనట్ ఆయిల్ కూడా తీసుకోవాలి. ఇక్కడ ఒక చేతితో కెమెరా పట్టుకొని కొంచెం రసం అయితే కింద పోసేసానండి, గ్లాస్లో పోయి పోయి కింద పోసేసాను. ఇక్కడ ఒక గ్లాసు రసం అయితే తీసుకున్నా అండి, ఒక గ్లాసే అయింది, ఎక్కువ కాలేదు. అలాగే అదే గ్లాస్ తోటి కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను, పారాషూట్ హెయిర్ ఆయిల్ తీసుకున్నాను నేను. దీన్ని కూడా దీనిలో వేసుకుని కలిపేసి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలండి. ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను, మరుగుతుంది రసము. దీన్ని గరిటెతో కలుపుకుంటూ బాగా మరిగించుకోవాలండి. ఈ రసం ఎంతగా మరిగిపోవాలంటే మనం తీసుకున్నది ఒక గ్లాసు ఆకు రసానికి ఒక గ్లాసు కోకోనట్ ఆయిల్ కదా, ఆ కోకోనట్ ఆయిల్ ఎంత తీసుకున్నామో అంతే అయ్యేంతగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇది మరుగుతుంది కదా, ఇలా మరుగుతున్న టైంలో దీనిలో మిగిలిపోయినటువంటి మందార ఆకులు, మందార పువ్వులు, మెంతులు, కరివేపాకు దీనిలో వేసుకొని మరిగించుకోవాలండి. ఇక్కడ మరగటం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు ఈ ఆకులు అయితే వేసుకుంటున్నాను. మందారాకు వేసాను, అలాగే కరివేపాకు, ఇక మందార పువ్వులు.
ఇవన్నీ వేసుకుని బాగా మరిగేంత వరకు అయితే మరిగించుకోవాలి. కలుపుతూ మరిగించుకోవాలండి. అడుగున కలుపుకోకపోతే అడుగంటుతుంది కదా, అందుకే కలుపుతూ మరిగించుకోవాలి. ఇంకా ఇందులో మెంతులు కూడా వేసుకోవాలి. ఇక్కడ చూసారా, ఆకులు పువ్వులు అవి మరిగిపోతున్నట్లుగా కనిపిస్తున్నాయి కదా మనకి. ఇవైతే డ్రైగా అయిపోవాలండి, బాగా ఫ్రై అయినట్లుగా అయిపోయేంత వరకు అయితే మరిగించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మరిగించుకోవాలి. ఇక్కడ చూసారా, చాలా వరకు మరిగింది ఇది. ఇంతవరకు తీసుకున్నాం కదండి ఇందాక మనం, అక్కడ అచ్చు కనిపిస్తుంది కదా, అక్కడ వరకు తీసుకున్నది మరిగిపోయి చాలా వరకు తగ్గిపోయింది కదా. ఇంకా మరిగిపోవాలండి. ఆయిల్ తేలి ఆయిల్ మాత్రమే కనిపించాలి మనకి. ఈ రసం అనేది, ఆకు రసం అనేది కనిపించొద్దు. అంతవరకు అయితే మరిగేంత వరకు మరిగించుకోవాలి బాగా. ఇంకా ఈ ఇందులో వేసినటువంటి ఆకులు కూడా ఫ్రై అవ్వాలండి, ఇలా కనిపించొద్దు. ఫ్రై అయ్యేలాగా మరిగించుకోవాలి. ఈ గ్లాస్లో తీసుకున్నాం కదా మనం, ఈ గ్లాస్ అంతా ఆయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. దానిని అవ్వచ్చు, దానికంటే తక్కువ కూడా అవ్వచ్చు అండి, మరిగేదాన్ని బట్టి. ఇక్కడ చూసారా, ఆయిల్ ఇప్పుడు చక్కగా మరిగిపోయి అంతా ఆయిల్ మాత్రమే కనిపిస్తుంది, ఇంకా రసం లేదండి ఇందులో. రసం అంతా ఎగిరిపోయింది, అదే ఇంకిపోయింది అంటారు కదా, అలాగా ఇంకిపోయింది. ఇంకా ఆయిల్ మాత్రమే మిగిలిపోయింది. ఇంకా ఇప్పుడు ఈ ఆకులు కూడా ఫ్రై అయిపోయాయి కదండి. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా దీన్ని చల్లారబెట్టుకొని వడగట్టేసుకోవాలండి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత వడగట్టుకోవటమే ఇంకా దీన్ని. ఇక్కడ చూసారా, దీన్ని వడగడుతున్నాను. ఒక స్టెయినర్ తీసుకొని దాంతో వడగట్టుకుందామండి. గ్లాస్లోకి వడగట్టుకుందాము. చూసారు కదా, ఆయిల్ ఎంత ప్యూర్గా కనిపిస్తుందో. ఆకురసం అయితే లేదండి ఇందులో, ఇంకా మొత్తం ఆయిల్ మాత్రమే మిగిలిపోయింది. ఈ ఆయిల్ కూడా చాలా వరకు ఇంకిపోతుందండి. ఆ రసంతో పాటే ఆయిల్ కూడా ఇంకి, నాకైతే గ్లాస్ రసం కూడా కాలేదు, గ్లాస్ ఆయిల్ కూడా కాలేదు, ఇంకా తక్కువే అయింది. ఇంక ఇలా వడకట్టిన తర్వాత దీనిలో పల్పు ఆకులు మిగిలిపోతాయి కదండి, దాన్ని అయితే అస్సలు పడేయద్దు. అది చాలా యూస్ఫుల్గా ఉంటుంది మనకి, దాన్ని వాడుకోవాలండి మనము, పడేయొద్దండి దాన్ని. ఇలాగా ఇలాగ వడకట్టిన తర్వాత ఆ ఆకును కూడా గట్టిగా పిండేసి వడకట్టుకుంటే దానిలోంచి చాలా ఆయిల్ వస్తుందండి. చూసారు కదా, ఇంత ఆయిల్ వచ్చింది నాకు. ఇంకా దీన్ని అయితే మనం పేస్ట్ని అయితే పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని జుట్టుకు పెట్టుకుంటే జుట్టు అయితే ఎంత సిల్కీగా అవుతుందో అండి. మీరు అస్సలు పడేయొద్దు, ఆ పల్పుని మాత్రాన్ని పడేయొద్దండి, అది వేస్టేజ్ అనుకోవద్దు, అది దాంతో మనకు చాలా యూజ్ ఉంటుంది. దీన్నైతే నేను ఇంకా ఒకరోజు మిక్సీ పట్టుకొని జుట్టుకైతే పెట్టుకుంటా అండి. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది, సిల్కీగా మారిపోతుందండి జుట్టు. చాలామంది ఇలాగే పెట్టుకుంటారు, దీన్ని అస్సలు పడేయరు. ఒక్కసారి వాడి చూస్తే అర్థమవుతుందండి.